Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. Nine four nine four five two five six double four. Shashi academy యాప్లో టెస్ట్ సిరీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి, తర్వాత చెక్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. తెలంగాణ టెట్ రెండు వేల ఇరవై ఐదు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ పన్నెండు జాన్ రెండు వేల ఇరవై ఐదు paper two shift two psychology. పెరుగుదల మరియు వికాస ప్రక్రియలో అనువంశికత మరియు పరిసరం రెండూ పాత్ర పోషిస్తాయని చెప్పినప్పుడు ఉపాధ్యాయుని ఏ చర్యలు సమర్థించబడతాయి? ఏ ఉపాధ్యాయులు వారి సహజ సామర్థ్యాలతో సంబంధం లేకుండా పిల్లల ఆరోగ్యవంతమైన అభివృద్ధికి వీలుగా సానుకూల పరిసర పరిస్థితులను కల్పించాలి. బి పుట్టుకతో తక్కువ సామర్థ్యాలు ఉన్న పిల్లల నిష్పాదనను మెరుగుపరచడానికి ఉపాధ్యాయులు కృషిని ఆపవచ్చు. ఆన్సర్ మూడు, ఏ మాత్రమే. ఒక వ్యక్తి కౌమార దశ ముగిసే సమయానికి ఈ అంశంలో పరిపక్వత సాపేక్షంగా పూర్తి స్థాయికి. ఒకటి శారీరక, రెండు ఉద్వేగ, మూడు సాంఘిక, నాలుగు సంజ్ఞానాత్మక. ఆన్సర్ ఒకటి శారీరక. రెండున్నరేళ్ల కర్ణ తన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి ఎన్నో ప్రశ్నలు కలిగి ఉంటాడు. అతని వయస్సులో మానసిక వికాసానికి సంబంధించిన ఈ లక్షణం దీనికి కారణం. ఒకటి బౌద్ధిక పరిపక్వత, రెండు ఉత్సుకత మరియు ప్రశ్నించే వైఖరి, మూడు తార్కిక స్మృతి, నాలుగు మంచి వివేచన. ఆన్సర్ రెండు ఉత్సుకత మరియు ప్రశ్నించే వైఖరి. కోల్బర్గ్ ప్రకారం నైతిక వికాసం యొక్క ఈ దశ నుండి పిల్లల యొక్క నైతిక తీర్పులు చట్టాలు మరియు సాంప్రదాయ సాంఘిక వ్యవస్థలచే నిర్వహించబడటం ప్రారంభమవుతుంది. ఒకటి ఆరవ దశ, రెండు ఒకటవ దశ, మూడు రెండవ దశ, నాలుగు మూడవ దశ. ఆన్సర్ నాలుగు మూడవ దశ.
పియాజే యొక్క సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో అనుగుణ్యం భావనకు సంబంధించిన సరికాని స్టేట్మెంటును గుర్తించండి. ఒకటి, ఇప్పటికే ఉన్న సంజ్ఞానాత్మక నిర్మాణాలలో కొత్త సమాచారం ఏర్ప చేర్చబడుతుంది. రెండు, కొత్త అభ్యసనం జరుగుతుంది. మూడు, సమతుల్యత పునరుద్ధరించబడుతుంది. నాలుగు, ఇప్పటికే ఉన్న సంజ్ఞానాత్మక నిర్మాణాలకు మార్పులు చేయబడతాయి. ఆన్సర్ ఒకటి, ఇప్పటికే ఉన్న సంజ్ఞానాత్మక నిర్మాణాలలో కొత్త సమాచారం చేర్చబడుతుంది. కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన మూర్తిమత్వ వికాసం యొక్క మూడవ దశ ఈ వయసుకు సమూహానికి సంబంధించినది. ఒకటి, కార్ల్ రోజర్స్ మూర్తిమత్వాన్ని దశల వారీగా వివరించలేదు. రెండు, ఒకటి నుండి రెండు సంవత్సరాలు. రె మూడు, రెండు నుండి ఆరు సంవత్సరాలు. నాలుగు, ఆరు నుండి పన్నెండు సంవత్సరాలు. ఆన్సర్ ఒకటి, కార్ల్ రోజర్స్ మూర్తిమత్వాన్ని దశల వారీగా వివరించలేదు. ఆలోచన కానిది. ఒకటి, ఉద్దేశపూర్వకమైన కృత్యం. రెండు, ఒక సంజ్ఞానాత్మక కృత్యం. మూడు, ఒక అలవాటు. నాలుగు, సమస్య పరిష్కార ప్రవర్తన. ఆన్సర్ మూడు, ఒక అలవాటు. తొమ్మిది నుండి పది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకు ఈ క్రింది ప్రజ్ఞా పరీక్షలలో ఒకదాన్ని ఉపయోగించడం కష్టం. ఒకటి, వ్యక్తిగత పరీక్ష. రెండు, నిష్పాదన పరీక్ష. మూడు, సామూహిక శాబ్దిక పరీక్ష. నాలుగు, అశాబ్దిక పరీక్ష. ఆన్సర్ మూడు, సామూహిక శాబ్దిక పరీక్ష. కావ్య తండ్రి శ్రీరామ్ ఆమెను ఆట నేర్చుకునేందుకు గోల్ఫ్ క్లబ్ చేర్చాడు. కావ్యకి ఆసక్తి లేదు, కానీ శ్రీరామ్ అది వారి కుటుంబ ప్రతిష్టకి సంబంధించినదని చెప్పాడు. శ్రీరామ్ పెంపక శైలి: ఒకటి, జోక్యరహిత. రెండు, అధికారయుత. మూడు, అనుమతిపూర్వక. నాలుగు, నిరంకుశ. ఆన్సర్ నాలుగు, నిరంకుశ. ఉపాధ్యాయురాలు తన తరగతిలోని ఒక పిల్లవాడి ప్రవర్తనలో సమస్యను గుర్తించినప్పుడు చేయవలసిన మొదటి పని. ఒకటి, కారణం తెలుసుకోవడానికి అతనితో మాట్లాడడం. రెండు, కొన్ని రోజులు పిల్లవాడిని పాఠశాలకు రాకుండా ఆపడం. మూడు, పాలకుల సహాయం కోరడం. నాలుగు, అతనిని మార్చే పనిని సమవయస్కులకు అప్పగించడం.
ఆన్సర్ ఒకటి, కారణం తెలుసుకోవడానికి అతనితో మాట్లాడడం. ఒక పాఠశాలకు చెందిన నలుగురు విద్యార్థులు అంతర్జాతీయ ఈవెంట్లో పాల్గొన్నారు. ఒక విద్యాపత్రిక వారి అనుభవాల గురించి ఒక కథనాన్ని ప్రచురించాలనుకుంది. వారు ఉపయోగించవలసిన ఉత్తమ పద్ధతి: ఒకటి ప్రయోగం, రెండు పరిపృచ్ఛ, మూడు పరిశీలన, నాలుగు క్షేత్ర సర్వే. ఆన్సర్ రెండు పరిపృచ్ఛ. ఒక పరిశోధకుడు ఆరు నెలల నుండి ప్రాథమిక దశ వరకు పిల్లలు భాష మరియు వాగ్వికాసంలో ఎలా పురోగమిస్తారో తెలుసుకోవాలనుకున్నారు. కింది వాటిలో తగిన పరిశోధన రూపకల్పన: ఒకటి క్రాస్ సెక్షనల్, రెండు ప్రయోగ, మూడు అనుదైర్ఘ్య, నాలుగు క్రాస్ సీక్వెన్షియల్. ఆన్సర్ మూడు అనుదైర్ఘ్య. కింది వాటిలో అభ్యసనాన్ని సూచించే వాటిని గుర్తించండి. ఏ పరీక్షలో ఉత్తీర్ణుడైన పిల్లవాడు, బి పాఠశాల క్రికెట్ జట్టులో ఎంపికైన ఒక పిల్లవాడు, సి ఒక పిల్లవాడు తన తోటి ఆటగాడితో చాక్లెట్ను పంచుకోవడం. ఆన్సర్ రెండు ఏ బి సి. స్కిన్నర్ తాను సూచించిన వివిధ పునర్బలన నియమాల లాభనష్టాలను పరిగణలోనికి తీసుకొని వాటిని ఈ క్రింది విధంగా ఉపయోగించాలని సూచించాడు. ఒకటి, ప్రారంభంలో వంద శాతం పునర్బలన నియమం తర్వాత స్థిర వ్యవధి లేదా స్థిర నిష్పత్తి నియమం మరియు చివరకు చరశీల పునర్బలన నియమం. రెండు, ప్రారంభంలో చరశీల పునర్బలన నియమం తర్వాత వంద శాతం పునర్బలన నియమం. మూడు, ప్రారంభంలో స్థిర వ్యవధి పునర్బలన నియమం తర్వాత వంద శాతం పునర్బలన నియమం. నాలుగు, ప్రారంభంలో స్థిర నిష్పత్తి పునర్బలన నియమం తర్వాత వంద శాతం పునర్బలన నియమం. ఆన్సర్ ఒకటి, ప్రారంభంలో వంద శాతం పునర్బలన నియమం తర్వాత స్థిర వ్యవధి లేదా స్థిర నిష్పత్తి నియమం మరియు చివరకు చరశీల పునర్బలన నియమం.
సాకేత్కి ఆరేళ్ల వయసు ఉన్నప్పుడు తన స్నేహితులతో కలిసి ఈత నేర్చుకునేందుకు ఉత్సాహంగా ఉండేవాడు. అతని తండ్రికి బదిలీ కావడంతో సాకేత్ ఈత నేర్చుకోలేకపోయాడు. మరియు ఇప్పుడు పెద్దవాడయ్యాక అతను నేర్చుకోవడానికి నీటిలో దిగడానికి భయపడుతున్నాడు. థార్న్డైక్ యొక్క ఈ నియమంలో వివరించిన విధంగా ఇక్కడ అభ్యసించడం సరైన సమయంలో జరగలేదు. ఒకటి సారూప్యత నియమం, రెండు ఫలిత నియమం, మూడు అభ్యాస నియమం, నాలుగు సంసిద్ధత నియమం. ఆన్సర్ నాలుగు సంసిద్ధత నియమం. ఒక ఉపాధ్యాయురాలు తన విద్యార్థులకు జంతువులకు సంబంధించిన చుక్కల చిత్రాలను చూపించింది. అయినప్పటికీ విద్యార్థులు వాటిని సరిగ్గా గుర్తించగలిగారు. గెస్టాల్ట్ సిద్ధాంతం యొక్క ఈ సూత్రం ప్రకారం దీనిని వివరించవచ్చు. ఒకటి పురాణం, రెండు సామీప్యత, మూడు సారూప్యత, నాలుగు సరళత. ఆన్సర్ ఒకటి పురాణం. తన తండ్రి వలె చెంచాను సరిగ్గా ఉపయోగించేందుకు ప్రయత్నిస్తున్న ఒక చిన్న పిల్లవాడు ఈ విధమైన అభ్యసనాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఏ పరిశీలన, బి అనుకరణ, సి పరోక్ష అనుభవం, డి మోడలింగ్. ఆన్సర్ రెండు ఏ బి సి డి. భావావేశ అభ్యసనం దీనితో ప్రారంభమవుతుంది. ఒకటి విలువనివ్వడం, రెండు ప్రతిస్పందించడం, మూడు స్వీకరించడం, నాలుగు నిర్వహించడం. ఆన్సర్ మూడు స్వీకరించడం. బాహ్య ప్రేరణకు సంబంధించిన ఉదాహరణను గుర్తించండి. ఒకటి ఆహ్లాదకరమైన కృత్యంగా ఇరుగు పొరుగు పిల్లలకు బోధిస్తున్న ఒక బాలుడు. రెండు ఒక తల్లి తన పిల్లల కొరకు ప్రేమతో వంట చేయడం. మూడు ఒక వ్యక్తి సహాయాన్ని కోరేందుకు తన స్నేహితుడిని విందుకు ఆహ్వానించడం. నాలుగు సౌకర్యాలను మెరుగుపరచడానికి ఒక వ్యక్తి ప్రభుత్వ పాఠశాలకు నిధిని విరాళంగా ఇవ్వడం.
ఆన్సర్ మూడు, ఒక వ్యక్తి సహాయాన్ని కోరేందుకు తన స్నేహితుడిని విందుకు ఆహ్వానించడం. పెద్దలుగా మనకు తన మన చిన్నతనంలో జరిగిన ఎన్నో విషయాలు గుర్తుండవు. ఇది ఒకటి ప్రేరేపిత విస్మృతి, రెండు అసాధారణ విస్మృతి, మూడు దమనం, నాలుగు క్షయం కారణంగా విస్మృతి. ఆన్సర్ నాలుగు క్షయం కారణంగా విస్మృతి. అభ్యసన బదలాయింపు పరిస్థితుల మధ్య ఒకేలా ఉన్న అంశాలపై ఆధారపడి ఉంటుందని ప్రతిపాదించిన మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త? ఒకటి కోహ్లర్, రెండు జెడ్, మూడు డబ్ల్యూసి బాగ్లే, నాలుగు థార్న్డైక్. ఆన్సర్ నాలుగు థార్న్డైక్. కింది వాటిలో ఒకటి సాంఘిక సాంస్కృతిక సందర్భంగా పరిగణించబడదు. ఒకటి జాతి, రెండు తీవ్రమైన అనారోగ్యం, మూడు జాతీయత, నాలుగు భాష. ఆన్సర్ రెండు తీవ్రమైన అనారోగ్యం. వైకల్యాలున్న వ్యక్తుల హక్కుల చట్టం రెండు వేల పదహారులో పేర్కొన్న మరుగుజ్జు అనేది వైద్యపరమైన లేదా జన్యుపరమైన పరిస్థితి కారణంగా వయోజనుల ఎత్తు ఇంత ఉండటం. ఒకటి మూడు అడుగుల పది అంగుళాలు లేదా అంతకంటే తక్కువ, రెండు నాలుగు అడుగుల పది అంగుళాలు లేదా అంతకంటే తక్కువ, మూడు నాలుగు అడుగుల ఆరు అంగుళాలు లేదా అంతకంటే తక్కువ, నాలుగు మూడు అడుగుల ఆరు అంగుళాలు లేదా తక్కువ. ఆన్సర్ రెండు నాలుగు అడుగుల పది అంగుళాలు లేదా అంతకంటే తక్కువ. బాగా ప్రణాళికబద్ధమైన బోధనా కృత్యం అంటే ఒకటి ప్రతి ఒక్క విద్యార్థి అవసరాలను తీర్చేది, రెండు ఖరీదైన వనరులతో మాత్రమే నిర్వహించగలిగేది, మూడు చక్కగా రూపొందించిన పాఠ్య ప్రణాళిక కలది, నాలుగు సులభంగా మూల్యాంకనం చేయగలిగేది. ఆన్సర్ ఒకటి ప్రతి ఒక్క విద్యార్థి అవసరాలను తీర్చేది. బ్రూనర్ ప్రకారం బొమ్మను నేలకేసి కొడుతున్న పిల్లవాడు ఈ క్రమశ్రేణి దశకు చెందినవాడు. ఒకటి చాలక, రెండు ప్రతీకాత్మక, మూడు చిత్రప్రతిమ, నాలుగు క్రియాత్మక.
ఆన్సర్ నాలుగు, క్రియాత్మక. అనిర్దేశిత మంత్రణం యొక్క లాభాన్ని గుర్తించండి. ఒకటి, దీనిలో మంత్రణకుడితో మంచి సంబంధాన్ని కలిగి ఉండడం అవసరం. రెండు, ఇది ఎక్కువ సమయం తీసుకుంటుంది. మూడు, ఇది సహాయార్థి యొక్క స్వీయ ఆధారిత సమగ్ర మూర్తిమత్వాన్ని నిర్మించడంలో సహాయపడుతుంది. నాలుగు, సహాయార్థికి సమస్యను పరిష్కరించడానికి అవసరమైన పరిపక్వత మరియు అనుభవం లేకపోవచ్చు. ఆన్సర్ మూడు, ఇది సహాయార్థి యొక్క స్వీయ ఆధారిత సమగ్ర మూర్తిమత్వాన్ని నిర్మించడంలో సహాయపడుతుంది. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదులో శాంతి అవగాహన కోసం కృత్యాలు ఈ వయస్సు నుండి ఇవ్వబడ్డాయి. ఒకటి పది ప్లస్, రెండు ఏడు ప్లస్, మూడు ఐదు ప్లస్, నాలుగు పన్నెండు ప్లస్. ఆన్సర్ మూడు ఐదు ప్లస్. నిజ జీవితంలో మెరుగైన సర్దుబాటు కోసం అవసరమైన మంచి సాంఘిక నైపుణ్యాలను పెంపొందించడానికి ఈ అభ్యసన పద్ధతికి ఎక్కువ అవకాశం ఉంది. ఒకటి పరిశీలన, రెండు సహకార అభ్యసనం, మూడు కార్యక్రమయుత అభ్యసనం, నాలుగు ప్రదర్శన. ఆన్సర్ రెండు సహకార అభ్యసనం. మేధోమథనంలో ఒకటి, ఒక సమయంలో ఒక సమస్య యొక్క ఒక కేంద్ర బిందువు గురించి మాత్రమే మేధోమథనం జరగాలి. రెండు, అంశం నుండి విచలనం ఆమోదయోగ్యమైనది. మూడు, ఇతరుల ఆలోచనలపై ఎదురుదాడి చేయడం ఒక ప్రమాణం. నాలుగు, ఇతరుల ఆలోచనలపై ప్రతికూల తీర్పులు వెలువరించవచ్చు. ఆన్సర్ ఒకటి, ఒక సమయంలో ఒక సమస్య యొక్క ఒక కేంద్ర బిందువు గురించి మాత్రమే మేధోమథనం జరగాలి. పాఠశాలను ఒక అభ్యసన వనరుగా చూసినప్పుడు క్రింది వాటిలో వేటిపై శ్రద్ధ వహించాలి? ఏ ఉపాధ్యాయ సమర్థత, బి పాఠశాల యొక్క భౌతిక లేఅవుట్, సి టెక్నాలజీ. ఆన్సర్ నాలుగు A B C. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.